హిందూ ధర్మ విశ్వాసం ప్రకారం భగవాన్ విష్ణువు యొక్క తొమ్మిదవ అవతారం గౌతమ బుద్ధుడిగా భావించబడుతుంది. ఇతర విష్ణు అవతారాల మాదిరిగా బుద్ధుడు అద్భుత శక్తులు ప్రదర్శించలేదు. ఆయన ఒక సంపూర్ణ మానవుడిగా అవతరించి జ్ఞానం, కరుణ, శాంతి ద్వారా లోకాన్ని మార్గనిర్దేశం చేశారు. గౌతమ బుద్ధుడు మానవాళికి చతురార్య సత్యాలు బోధించారు. అవి ఏమిటి అంటే, దుఃఖం ఉంది, దుఃఖానికి కారణం ఉంది, దుఃఖానికి నివారణ ఉంది, దుఃఖ నివారణకు మార్గం ఉంది. ఈ బోధనల ద్వారా మానవ జీవితం నుండి దుఃఖాన్ని తొలగించే మార్గాన్ని ఆయన మనకు చూపించారు. పురాణాల ప్రకారం వేదజ్ఞానాన్ని పూర్తిగా నిరాకరించిన వారిని తప్పుదారి పట్టించేందుకు విష్ణువు గౌతమ బుద్ధుడిగా అవతరించారని ఒక విశ్వాసం ఉంది. 13వ శతాబ్దానికి చెందిన మహాకవి జయదేవుడు తన రచనల్లో విష్ణువు బుద్ధుడిగా అవతరించడానికి ఒక ముఖ్య కారణం చెబుతాడు. అదేమిటి అంటే, వేదయాగాలలో జరుగుతున్న జంతుబలులను నిలిపివేయడం. నేటి హిందూ ధర్మంలో గౌతమ బుద్ధుడిని హిందువులు భక్తితో ఆరాధిస్తారు. చాలామంది బౌద్ధ మతాన్ని హిందూ ధర్మానికి మరో రూపంగా కూడా భావిస్తారు. బుద్ధావతారం ఇచ్చే ముఖ్య సందేశం ఏమిటి అంటే, శక్తి కాదు జ్ఞానం ముఖ్యం, హింస కాదు కరుణే ధర్మం, శాంతే మోక్షానికి మార్గం. దక్షిణ భారత సాంప్రదాయాలలో విష్ణువు యొక్క తొమ్మిదవ అవతారంగా బలరాముడు శ్రీకృష్ణుని అన్నను భావిస్తారు. కానీ ఉత్తర భారత సాంప్రదాయాలలో బలరాముని స్థానంలో గౌతమ బుద్ధుణ్ణి తొమ్మిదవ అవతారంగా స్వీకరిస్తారు. దశావతారాలలో తొమ్మిదవ అవతారంగా బుద్ధావతారం గురించి తెలుసుకున్నాం. మరి బలరామ అవతారం గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే Vasavi the divine వైబ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.